Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చైత్ర శుద్ధ పాడ్యమి నాడే ఉగాది అనేది మనం జరుపుకుంటాం. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంగా ఉగాది సంవత్సరం అనేది జరుపుకుంటున్నాం. అలాగే ఈ ఉగాది పండగకి మహాలక్ష్మిని పూజిస్తాం కాబట్టి ఇల్లంతా బాగా శుభ్రం అనేది చేసుకొని, రంగవల్లికలతో అలంకరించుకొని, గుమ్మానికి మామిడి తోరణాలు అవి కట్టుకొని శుద్ధిగా శుచిగా చక్కగా ఉగాది పచ్చడి అనేది మనం చేసుకోవాలి. ఈ పచ్చడిలో షడ్రుచులు ఉంటాయి కాబట్టి, అంటే పులుపు, తీపి, ఉప్పు, కారం, వగరు, చేదు, ఇవన్నీ షడ్రుచులు కాబట్టి మన జీవితంలో జరిగే అనుభవాల్ని సూచిస్తుందన్నమాట ఈ షడ్రుచులు. ఇలా అన్నీ కలిపి ఉన్నదాన్ని ఉగాది పచ్చడి అంటారు. అలాగే ఇవాళ ఏంటంటే మహాలక్ష్మిని పూజిస్తాం కాబట్టి మంగళకరమైన వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. వాటితో ఆ మహాలక్ష్మిని పూజిస్తే మనకి సుఖ సౌఖ్యాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్నీ ఆమె కటాక్షిస్తుంది. ఉగాదికి ఏంటంటే పసుపు కొమ్ములు, అలాగే పసుపు కుంకుమ ఇవన్నీ ఏంటంటే కొత్తవి తెచ్చుకోవాలన్నమాట. కొత్త సంవత్సరం కాబట్టి బెల్లం అనేది ముఖ్యంగా తెచ్చుకోవాలి, ఎందుకంటే తీపి వస్తువు కాబట్టి. అలాగే పప్పు, కళ్ళుప్పు, అలాగే బియ్యం, ధాన్యం, వెండివి ఏమన్నా కొత్తవి ఉంటే కొత్తవి, లేదో బంగారం, ఇవన్నీ కంపల్సరీ కాదు, వీలైన వాళ్ళు తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని మహాలక్ష్మిని పూజ అనేది చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఏంటంటే పంచగవ్య దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచిది. ఇదేంటంటే పంచగవ్య దీపం అనేది వెలిగిస్తే ఒక హోమం చేసినంత ఫలితం దక్కుతుందనమాట. ఈ దీపంలో ముఖ్యంగా ఆవు మూత్రం, ఆవు నెయ్యి, అన్నీ గోవుకు సంబంధించిన 5 రకాల వస్తువులు కలుపుతారు. ఆవు పాలు అంటే గోక్షీరం, అలాగే ఆవు పెరుగు అంటే గోదతి, ఆవు పేడ అంటే గోమయం. ఇవన్నీ ఆవుకు సంబంధించిన 5 రకాల వస్తువులతో చేసే దీపాన్నే పంచగవ్య దీపం అంటారు. మనకి గోవు అనేది చాలా పవిత్రమైన జంతువు కదండి, కాబట్టి మనం దాని నుంచి వచ్చిన 5 రకాల వస్తువులతో ఈ దీపం అనేది చేస్తారు కాబట్టి ఇది చక్కగా నెయ్యి వేసి ఒత్తి వేసి వెలిగించుకోవాలి. ఇదేంటంటే పూర్తిగా ఆహుతి అయిపోతుంది, మొత్తం దీపం అంతా ఘనమైపోతుంది అనమాట. ఆ దీపం నుంచి వచ్చే పొగ అనేది మనకి ఇల్లంతా వ్యాప్తి చెంది పవిత్రమైన ఒక ప్రదేశంగా మనకి అనిపిస్తూ ఉంటుందన్నమాట ఆ వాసనకి. అలాగే ఉప్పు దీపం కూడా వెలిగించుకోవచ్చు ఈ పంచగవ్య దీపంతో. ఇవేంటంటే మహాలక్ష్మికి ఎంతో ఇష్టం కదండి. ఇలాగే ఉగాది పూట పులిహార కానీ, పరమాన్నం, లేదు పాయసం, సలివిడి వడపప్పు, ఉగాది పచ్చడి, పానకం ఇవన్నీ దేవునికి నైవేద్యంగా సమర్పించి కామాక్షి దీపం అనేది వెలిగించుకొని పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు అవన్నీ మంగళకరమైన వస్తువులు ఉంటే వాటితో మహాలక్ష్మిని పూజ అనేది చేసుకోవాలి.
చక్కగా దేవునికి తాంబూలం పెట్టి చక్కగా ఉగాది పచ్చడి పెట్టి ఇందాకలు చెప్పిన వస్తువులు బెల్లం, పప్పు ఇవన్నీ మనకి వీలైతే పెట్టుకొని దీపం అనేది వెలిగించుకొని చక్కగా ఉగాది పూజ అనేది చేసుకోవాలి. ఎవరి ఇంట్లో సాంప్రదాయాన్ని బట్టి వారు పూజ అనేది జరుపుకుంటారు. అలాగే అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖంగా ఉండాలని కోరుకుంటూ ఇంకొక చక్కని వీడియోతో కలుస్తానండి. ఉంటానండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ ఉగాది.